ఉట్లపల్లి గ్రామ సర్పంచ్గా మిత్రపక్షాలు బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థిగా కొనకంచి చంద్రశేఖరరావును నేను నిన్న ఉట్లపల్లి గ్రామ పంచాయతీలో నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఉట్లపల్లి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలపై మంచి అవగాహన ఉంది. అదేకాక నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వ్యవసాయం చేస్తూ ఊళ్ళే అందరికీ అందుబాటులో ఉంటాను. అదేవిధంగా అన్న ఆపద వచ్చిందంటే ఆదుకునే వ్యక్తినే. అంతేకాకుండా ఈ రోజు నుంచి మీకు నేను ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుంటానని భరోసా ఇస్తూ ఉట్లపల్లి గ్రామంలో నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నాను.
గ్రామస్తులందరికీ విజ్ఞప్తి, ఉట్లపల్లి గ్రామం నుండి మనకు ఈ 2025 ఎలక్షన్స్లలో జనరల్ అభ్యర్థిగా కొనకంచి చంద్రశేఖరరావు గారు వారికి అవకాశం వచ్చింది.
హలో,
వారు నిన్న సర్పంచ్గా నామినేషన్ వేశారు. శేఖరరావు గారికి గ్రామ సమస్యల మీద మంచి అవగాహన ఉన్నది. వారి తండ్రి గారు కూడా గ్రామానికి ఎంతో సేవ చేశారు. మరియు గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు, వ్యవసాయ రంగం అయితేంది, మహిళలు, వృద్ధులు, యువత, అన్ని రకాలైనటువంటి సమస్యల మీద వారికి మంచి అవగాహన ఉంది. మరి నిత్యం కూడా ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా తన జేబుల నుంచే ఖర్చు పెట్టుకునే పనులన్నీ చేయించేటువంటి శక్తి, ఓపిక అనేటువంటిది శేఖరరావు గారికి ఉన్నది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశం వచ్చినందుకు శేఖరరావు గారిని తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రామ సర్పంచ్ అభ్యర్థి కొనకంచి చంద్రశేఖరరావు గారికి ఉట్లపల్లి గ్రామ బీజేపీ, టీడీపీ, సిపిఎం పార్టీలు బలపరిచిన అభ్యర్థికి అమూల్యమైన ఓటు వేసి గ్రామ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే బీజేపీ తరఫున పూర్తి మద్దతును తెలియజేస్తున్నాము.
కొనకంచి శేఖర్రావు అయితే మనకు అందుబాటులో ఉంటాడు. రైతు బిడ్డ, ఏ పనికైనా మనకు అందుబాటులో ఉండి ముందల ఉండి నడిపిస్తాడు. ఏ పనైనా చేస్తాడు. ఆ పనికి మనం ఆయనకి సహకరించాలి, ఓటు వేసి గెలిపించాలి.